Kakani Govardhan Reddy పుణ్యమా అంటూ ఈ కోర్టులో ముద్దాయిగా నిలబడాల్సి వచ్చింది. ఆయన anandaiah మందు విషయంలో నా మీద ఒక తప్పుడు కేసు పెట్టారు. వచ్చి కోర్టులో వాయిదాకి నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, అన్నీ పక్కన పెడితే ఇటువంటి చాలా కేసులు పెట్టుండారు. ఇంక ఎన్ని వాయిదాలకు రావాల్సి వస్తుందో ఏందో. ఇంక న్యాయస్థానాలు ఎదుట అందరూ సమానం, ఎవరు స్పెషల్ కాదు. లేకపోతే మొన్న నేను హైదరాబాద్లో ఉండా ఆయన మాట్లాడినాడు, నాకు కోట్లు కోట్లు ఆస్తుంది, Nellore లో ఆఫీస్ కొనేసాను, అక్కడ బెంగళూరులో విల్లా కొన్నాను, హైదరాబాద్లో నా కూతురికి విల్లా కొనిచ్చాను, ఇవన్నీ మాట్లాడావు. సరే, నా కర్మ. ఇప్పటికి నాకు ఆ సింగపూరు, మలేషియా, హాంకాంగ్లో వెయ్యి కోట్లు ఏడున్నాయో చూపివు. ఇప్పుడు రెండు వేల పదహారులో చెప్పినావు, ఇంచుమించు తొమ్మిదేళ్ళు అయిపోయింది. అది ఎక్కడుందో చూపివా అంటే చూపివు. ఇంకొక నాలుగైదు వందల కోట్లు చెప్పావు, అవి చూపించవు. నా అల్లుడికి నేను కొనిబడలే. అరవై ఏళ్ల నుంచి వాళ్ళ వాళ్ళ తాత కాంట్రాక్టర్, శ్రీశైలం కాంట్రాక్టర్, షార్ కాంట్రాక్టర్, వాళ్ళ ఫాదర్ కాంట్రాక్టర్, ఇప్పుడు నా అల్లుడు కాంట్రాక్టర్. చాలా రాష్ట్రాల్లో వాళ్ళు కాంట్రాక్టర్స్. వాళ్ళు నన్ను ఆదుకుంటారు, నా కొడుకుని నన్ను, ఎలక్షన్లు రాజకీయ ఖర్చులకి. వాళ్ళకి నేను విల్లా కొనిచ్చానంటావు. ఒక్క మాట నీ నోటిగుండా నిజం రాదు. Nellore ఆఫీస్ కొన్నానన్నావు, అది నాకు ఇప్పించేసి.